హాయ్ అందరికి నమస్తే. నేను మీ భవాని. అయితే ఇక్కడ ఆంధ్రజ్యోతి వాళ్ళు ముగ్గుల పోటీ నిర్వహించారని చెప్పాను కదండి. అందరూ కామెంట్లో కూడా అడిగారు ఎప్పుడక్క అని. ఫిఫ్త్ రోజు అని చెప్పాను కదండి. ఈరోజే జరిగాయి ఇక్కడ ముగ్గుల పోటీలు. అయితే ఇందులో నాకు సెకండ్ Prize వచ్చిందండి ఈసారి. ఇక అది ఎందుకో చెప్పలేం కానీ కొంచెం ఈసారి డెకరేషన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చినట్టున్నారు. ఇక నేను ఎప్పుడు ప్రతిసారి చుక్కల ముగ్గులే కదా అని చెప్పి ఈసారి కూడా అలాగే వేశాను. వాళ్ళు కూడా చుక్కల ముగ్గులే వేశారు, కానీ కొంచెం బొమ్మలతో డెకరేషన్ చేశారండి. దానికోసం వాళ్ళకు ఫస్ట్ వచ్చినట్టుంది. అందరు అదే అన్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు కానీ స్టూడెంట్స్ కానీ చాలామంది నా ముగ్గునైతే మెచ్చుకున్నారు. ఆంటీ మీకే వచ్చేది ఉండే, అక్క మీకే వచ్చేది ఉండే అని చెప్పి. అదే నాకు గెలిచినంత ఫస్ట్ Prize వచ్చినంత విలువ అనిపించిందండి. దానికి ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే గెలుపోటములు సహజం కాబట్టి. తను కూడా ఫస్ట్ వచ్చిన అమ్మాయి కూడా చాలా కష్టపడుతుందండి ప్రతిసారి. తను అక్క మిమ్మల్ని చూసే నేను నేర్చుకున్నా, మీలాగా రావాలి అని చెప్పి ప్రతిసారి అంటుంటుంది. తనకి ఈసారి ఫస్ట్ వచ్చిందండి. దానికి సంతోషంగా ఉంది. కాకపోతే నాకు ఏంటంటే స్టేట్ లెవెల్కి వెళ్ళి వేయాలని ఒక కోరిక ఉందండి. దానికోసం అని చెప్పి నేను ప్రతిసారి ఇట్లా ఫస్ట్ వస్తూనే ఉన్నా. కొంచెం ఆ కోరిక ఒక్కటి తీరతలేదు. దానికోసమే నేను ఇంత పట్టుదలతో నేస్తున్నానండి. ఈసారి సెకండ్ వచ్చింది నాకు. ఏముందిలే, నెక్స్ట్ ఇయర్ ఉంది కదా ఛాన్స్, అప్పుడు కూడా ఖచ్చితంగా ఫస్ట్ తెచ్చుకుంటా అని అనుకుంటున్నా. అప్పుడు హైదరాబాద్కి వెళ్ళి స్టేట్ లెవెల్లో వెళ్ళి వేసే ఛాన్స్ వస్తుందని అనుకుంటున్నాను. అయితే ఇక్కడ నేను మా పెద్ద పాప ఇద్దరము ముగ్గులు వేసామండి. నా పక్క బాక్స్లోనే మా పెద్ద పాప వేస్తుంది. ఇక్కడ చూడండి, తను కూడా చాలా నీట్గా వేస్తుందండి. తనకి కొంచెం అంటే ఈసారి ఆంధ్రజ్యోతి వాళ్ళు టూ అవర్స్ ఇవ్వలేరండి టైము, 1.5 అవర్ ఇచ్చిండ్రు. తనకు టైం సరిపోలేదు. ఇప్పుడు ఇందులో పార్టిసిపేట్ చేయడం అంటే కొంచెం 2 అవర్స్ ఉంటుందని ఆమె పెద్ద ముగ్గు నేర్చుకుంది, కానీ వేయలేకపోయింది. ఇక్కడ వేసేటామె ఫస్ట్ వచ్చిందండి ఆమెకు. ఇలా అందరు వేస్తున్నారండి చాలామంది. ఎవరికి తోచిన విధంగా ఎవరికి ఉన్న టాలెంట్తోని వాళ్ళు వేసారండి. చాలా సంతోషంగా అనిపించింది ఇక్కడ అందరినీ చూస్తుంటే. అమ్మాయిలు కూడా, కాలేజ్ అమ్మాయిలు కూడా ఇట్లా వేయడం, ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోకుండా అందరు వచ్చిర్రండి. అందరు ఈ సండే, అందుకే ఆంధ్రజ్యోతి వాళ్ళు సండే చూసుకొని మరీ పెడతారండి. అందరికీ లీవ్ దొరుకుతుంది, అందరికీ రావడానికి వీలవుతుందని చెప్పి. ఇక్కడ అయిపోతుంది చూడండి టైము. ఈసారి తొందరగా 1.5 అవరే కదా, నాకు సరిపోలేదండి, చాలా ఫాస్ట్గా వేసాను ఇక్కడ.
మీకు ఇక్కడ సీట్లు వేసినాం, దయచేసి వచ్చి కూర్చోండి. అవి ఇచ్చేసి మళ్ళీ వాళ్ళకి. 53, 54, 55. టోకెన్లు మళ్ళీ తీసుకోండి మీరే.
ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇస్తున్నారండి. అందుకే ఆ నంబర్స్ అని పిలిచారు అక్కడ. ఇక్కడ జడ్జెస్ చూసారా, ముగ్గులన్నీ చూసిండ్రు. ఇక్కడ నా ముగ్గు దగ్గరికి వస్తున్నారు చూడండి. ఇక్కడ వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయారట. చాలా మాకే జడ్జిమెంట్ అంటే మాకే ఒక ఎగ్జామ్ లాగా అయిపోయిందని అన్నారు. అంటే వాళ్ళు ఏంటంటే కొంచెం ముగ్గులకి ఇవ్వన్నా డెకరేషన్కా అని ఆలోచనలు పడ్డారట. ఈసారి మాత్రం డెకరేషన్కి ఇచ్చిండ్రని అందరు అన్నారు.
చెప్పండి పాట, తొందర రండమ్మా.
ముగ్గులు ఈరోజు కనిపించాయి ఇక్కడ. చక్కగా చెయ్యి తిరిగే చుక్కల ముగ్గులు, చాలా పెద్ద పెద్ద ముగ్గులు అలవోకగా వేసేవారు. కానీ మన అమ్మలు అమ్మమ్మలు వాళ్ళంతా నిరక్షరాస్యులు అయినా ఎంత పెద్ద ముగ్గైనా ఎన్ని చుక్కలైనా జ్ఞాపకం ఉంచుకొని చాలా అందంగా వేసేవాళ్ళు.
వారికి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా 80కి పైగా కేంద్రాలలో ఆంధ్రజ్యోతి ఆధ్వర్యంలో, ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఆధ్వర్యంలో ముత్యాల ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ కూడా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఆంధ్రజ్యోతి ముత్యాల ముగ్గుల పోటీకి ఇక్కడ లోకల్ స్పాన్సర్గా ఎస్ఎస్ఆర్ డిగ్రీ కళాశాల వారు సహాయ సహకారాలు అందించారు. వారికి కూడా ఆంధ్రజ్యోతి తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
నెక్స్ట్ ఇక్కడ థర్డ్, సెకండ్, ఫస్ట్ అని చెప్పి కింది నుండి పిలుస్తారు ఎప్పుడైనా.
3000 రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది.
ప్రైజెస్లు అయితే ఇచ్చారండి.
టోకెన్ నెంబర్ చెప్పండి madam. Token number 31, token number 31. పేరు Poojitha. Second prize, second number, token number second. Cash prize వచ్చేసి 4000 రూపాయలు. భవానీ గారు. చప్పట్లు. ఇటే ఇక్కడనే ఉండండి.
ఆంధ్రజ్యోతి ముత్యాల ముగ్గుల పోటీ first prize goes to token number 6 Eera Vasam. Eera Vasam గారు ఫస్ట్ ప్రైజ్, క్యాష్ ప్రైజ్ 6,000 రూపాయలు.
బొమ్మలు పెడితే నాకు వస్తుంది కావచ్చు.
మంచి వచ్చింది, మీదే మంచి వచ్చింది. ఫస్ట్ ప్రైజ్ రావాల్సింది. ఇటు 25, ఇటు 25.
ఏమో మరి గట్ల గట్ల ఎందుకు వేసిరేమో బొమ్మలు. నేను అంటే బొమ్మలకు ఇయ్యరు అని చెప్పి నేను తేలేను.
పోనీగా.
ముగ్గే కదా అని.
అయినా మంచి మంచి చేసిర్రు. ప్రైజ్ ఏమన్నా అందరికి మీదే నచ్చింది. అందరు మంచిగా మీరే.
Thank you, thank you.
ఇది బాగుంది.
ఏ తీయండి.
ఫస్ట్ ప్రైజ్ వస్తుండే, ఫస్ట్ ఏమని కూడా సెకండ్ ప్రైజ్ వస్తుంది.
ఈసారి డెకరేషన్ బొమ్మ.
గంగరాజ్ వాళ్ళ మిస్సెస్ ఫస్ట్ ప్రైజ్ వచ్చేది, ఈసారి సెకండ్ ప్రైజ్ వచ్చింది.
అయితే ఇక్కడికి వచ్చి చూసేది ఎవరంటే శ్రీ తహీర్ బిన్ హందాన్ గారండి, రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ గారు. తను కూడా చాలా సంతోషించారండి. నన్ను మెచ్చుకున్నారు, ఇంత పెద్ద ముగ్గేసావమ్మా చాలా బాగుందని చెప్పి, అసలు ఫస్ట్ వచ్చేది ఉండే అని కూడా వాళ్ళతో అన్నారు. చాలా సంతోషంగా అనిపించిందండి నాకు. అయితే ఇక్కడ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళకు వాయిస్ కూడా ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలాగే లేడీస్ అందరినీ చాలా ఎంకరేజ్ చేస్తారు. ఇక్కడ నిజామాబాద్లో కూడా పెద్ద ఎత్తున పెడతారు ముగ్గుల పోటీలు అని చెప్పి మాట్లాడానండి ఇక్కడ. అంతేనండి. మీరు కూడా నాలాగా గెలవాలనుకుంటే నా ఛానల్ని చూడండి. మీ అందరికి కూడా ఆల్ the best.